Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లో చేసుకునే నెయ్యిని చూపించబోతున్నానండి. ఇది చాలా పూస పూసగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ. దీనికోసం మీరు పాలు ప్రత్యేకంగా తీసుకొని తోడుపెట్టి వెన్న తీయాల్సిన పని లేదండి. ఇంట్లో ఉండే పాల్లోనే మీగడతో మనం దీన్ని చేసుకోవచ్చు. రోజు పాల్లోని మీగడని మరగపెట్టిన తర్వాత తీసి మనం వేరే దగ్గర పక్కన పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాంతో మనం తయారు చేసుకోవచ్చు. దీనికోసం ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూసేద్దాం వచ్చేయండి. ఇలా ముప్పై రోజులు నేను పక్కన పెట్టుకున్న మీగడండి ఇది. డీప్ ఫ్రిడ్జ్లో కానీ ఫ్రెషర్ జోన్లో కానీ పెట్టుకొని ఇలా పెరుగును కలుపుకోవాలి. ముప్పై రోజుల తర్వాత తీసుకొని అందులో పెరుగును కలుపుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతో మొత్తాన్ని కలుపుకోవాలి. మనం పెరుగు ఎలా తోడు పెడతాం అదేవిధంగా దీన్ని తోడు పెట్టుకోవాలండి. ఇలా సిక్స్ సెవెన్ అవర్స్ ఒక పక్కన వదిలేయాలి, లేకపోతే ఒక నైట్ అంతా వదిలేస్తే చూడండి సిక్స్ సెవెన్ అవర్స్ తర్వాత నేను అయితే పక్కన పెట్టిన దాన్ని తీసి చూస్తే ఎలా గడ్డలు కట్టుందో పెరుగులాగా. దీంతో వెన్న తీసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుందండి. దీన్ని మనం కవ్వంతో కూడా చిలికి చేయొచ్చు, కాకపోతే ఇలా మిక్సీలో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. ఇది ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది మిక్సీలో చేయడానికి. మనం ఆపి ఆపి చేస్తూ ఉండ ఆపి ఆపి వాటర్ వేసుకుంటూ చేయాలండి. కూలింగ్ వాటర్ వేసినా ఐస్ క్యూబ్ వేసినా కొంచెం త్వరగా వస్తుంది వెన్న అనేది. అలా చేసిన తర్వాత నేను చూపించబోతున్నాను మీకు చూడండి ఎంత మంచిగా పైకి అనేది వెన్న తేలుతూ కనిపిస్తుంది. చూసారా, ఈ విధంగా వచ్చినంత వరకు ఓపికగా చేసుకోవాలి. మధ్యలో థిక్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు కనిపించినప్పుడు మీరు కొంచెంగా వాటర్ వేసుకుంటూ మళ్ళీ ఆపి స్టార్ట్ చేస్తూ చేయాలి మిక్సీ అనేది. చూసారా, ఇలా ఆ బౌల్స్ అన్నిటినీ తీసేసుకోవాలి. చూసారా, ఆ బౌల్లో మొత్తం రౌండ్గా బాల్స్లా చుట్టుకొని పడేస్తే నెక్స్ట్ దాన్ని ప్రాసెస్కి కొంచెం వాటర్ వేసి ఇంకొకసారి క్లీన్ చేసేయాలి. ఏమీ ఆ వాటర్ కానీ ఆ మజ్జిగ కానీ పాలు లాంటివి కానీ ఏమీ ఉండకూడదండి, మళ్ళీ ఉంటే పాడైపోతుంది నెయ్యి అనేది. చూసారుగా, ఒకసారి క్లీన్ చేసుకొని మనం ఏ కళాయిలో అయితే నెయ్యి చేయాలనుకుంటున్నామో ఆ కళాయిలో వేసేసుకొని స్టవ్ పై పెట్టేసుకొని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటూ దీన్ని మనం మగ్గించుకోవాలండి. ఎందుకంటే హైలో పెడితే ఇది మాడిపోతుంది. సిమ్లో పెట్టి దగ్గర ఉండి ఓపికగా చేసుకోవాలి. ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. అదే ఎక్కువగా ఎక్కువగా మనం తీసుకున్నట్లయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మంది కొంచెం కాబట్టి ఈ విధంగా సరిపోతుంది. నేనైతే వన్ మంత్ వెన్న మొత్తాన్ని తీసి దాచానండి. మీగడని తీసి వెన్నను తయారు చేశాను. దాంతో మనం ఇప్పుడు నెయ్యిని చేసుకుంటున్నాం. ఇది వెంట వెంటనే చేసేసుకుంటే ఫ్రెష్గా ఉంటుందండి. అలా మరగపెట్టుకోవాలి. చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బాగా ఈజీగా మరుగుతుంది. ఇలా కొంచెం రంగు చేంజ్ అయిన తర్వాత మనం అది వేసుకోవాలండి. తమలపాకు అయితే నేను వేస్తున్నాను. కొంతమంది మెంతులు వేసుకుంటారు, కొంతమంది కరివేపాకు వేసుకుంటారు. నేనైతే తమలపాకు వేసుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ కూడా బాగుంటుంది. చూసారుగా, అలా మరగపెడుతుంటే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. అలాంటి టైం అప్పుడు మంచిగా మనం కలుపుకోవాలి. పొంగు ఏదైనా వస్తే దాన్ని సైడ్కి తీసేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి.
నేనైతే ఒక నెల మీగడకి నేనైతే అర లీటర్ పాల్లో ఉన్న మీగడనే తీసానండి. దాంతో మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వచ్చింది. మీరు కూడా తయారు చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారుగా వెన్న ఎంత బాగా నెయ్యిగా మారిపోయిందో. ఇప్పుడు దీన్ని ఒక లోటాలోకి తీసుకున్నానండి. వడకట్టేసి చల్లారిన తర్వాత చూసారుగా పూస పూసగా ఎంత బాగుందో. శీతాకాలం కాబట్టి అలా గడ్డ కట్టేసిందండి, లేకపోతే లిక్విడ్లానే ఉంటుంది మనకి. దీన్ని మనం స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో అయినా ఎక్కడైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. బయటను కూడా ఉంచినా బాగానే ఉంటుంది. ఒక సీసాలోకి కానీ ఒక డబ్బాల్లోకి కానీ తీసి ఉంచుకోవచ్చు. చూసారుగా ఎంత బాగుందో మన నెయ్యి. మీకు కానీ ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి వంటలన్నీ ట్రై చేయడానికి చూడండి, చాలా బాగుంటుందండి. మన వీడియోస్ని ఇలాగే చూ చూస్తూ ఆదరించండి. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe.